ఆల్కహాల్ బాగా తాగి తాగి హఠాత్తుగా మానేస్తారు, వాళ్ళకి ఫిట్స్ వస్తాయి. విత్డ్రావల్ సీజర్స్ అంటాం. అంటే రోజు తాగి ఆరో రోజున ఏడో రోజున వాడు తాగలేదనుకోండి, ఆ బ్రెయిన్ ఇరిటేట్ అయిపోయి విత్డ్రావల్ సీజర్స్ అంటాం. అంటే ఆల్కహాల్ తాగమని కాదు, కాకపోతే ఏంటంటే ఆల్కహాల్ వల్ల బ్రెయిన్ యొక్క అన్ని అన్ని బ్రెయిన్ యొక్క అన్ని ప్రక్రియలు ఇబ్బంది పడతాయి. అంటే ఏంటి, మీకు రక్తనాళాల ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్కి సరిపడా ఫుడ్ కానీ ఆక్సిజన్ కానీ అందదు ఆల్కహాల్ తాగిన వాళ్ళలో. చాలామంది ఆల్కహాల్ తాగిన వాళ్ళు ఏం చేస్తారు, ఏమి తినకుండా పడుకుంటారు. సో షుగర్ డౌన్ అయిపోయి ఫిట్స్ వస్తాయి వాళ్ళకి. సో ఇటువంటి కారణాలన్నిటి వల్ల కూడా ఆల్కహాల్ తాగే వాళ్ళలో లేకపోతే వేరే వ్యసనాలు, ఇప్పుడు డ్రగ్స్ ఒకటి చూస్తున్నప్పుడు మనం చదువుతున్నాం, చిన్నపిల్లలు కాలేజ్ పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని చదువుతాం. ఇవన్నీ కూడా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఫిట్స్ రావడానికి పెరుగుతున్నాయి. సో వందేళ్ల కింద నాటి కారణాలు ఇప్పుడు కారణాలు కనుక మనం విశ్లేషించుకుంటే కనుక అప్పుడు రక్త ప్రసరణ డెలివరీ సరికాల సరైన పద్ధతిలో జరగకపోవటం వల్ల వస్తే, ఈ రోజుల్లో ఆ టెక్నాలజీ వల్ల అవన్నీ పోయి ఈ చెడు వ్యసనాల వల్ల వచ్చే ఫిట్స్ అనేవి ఈ యాభై లోపల నలభై లోపల ఎక్కువ చూస్తున్నాం. అరవైలు దాటిన తర్వాత పక్షవాతం రావటం వల్ల కానీ వాటి వాటి కారణాల వల్ల ఫిట్స్ అనేవి ఎక్కువ చూస్తాం. పోతే ఈ క్యాన్సర్, బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డల వల్ల వచ్చే ఫిట్స్ అనేవి కూడా ఈ మధ్యకాలంలో కొంచెం పెరుగుతూ వస్తున్నాయి. కానీ అది ఏ వయసులో అయినా రావచ్చు కాబట్టి ఈ వయసుకే పరిమితం అని మనం చెప్పలేం.